Hi hello welcome back to our YouTube channel. So మా పెద్దోడికి ఇలా రింగ్ అనేది స్టక్ అయిపోయిందండి. సో ఈరోజు నేను ఎట్లా అది తీసాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
ఫస్ట్ వచ్చి సబ్బుతో అయితే తీద్దామని ట్రై చేసాము. బట్ ఎంత సబ్బు పెట్టినా అది జస్ట్ రౌండ్ తిరిగింది. అబ్బా రౌండ్ తిరిగింది కదా వచ్చేస్తుంది అనుకున్నాం. బట్ అక్కడ బ్లడ్ అనేది చూసా వాసిపోయి ఇంకా అసలు రావట్లేదు. ఇంక వీడైతే చాలా ఏడ్చేసాడండి, అసలు హ్యాండ్ కూడా టచ్ అయినివ్వట్లేదు. సో ఇంకా ఇప్పుడైతే వాడికి లాలీపాప్ ఇచ్చి కామ్ చేసి జస్ట్ అట్లా ముట్టుకోవడానికి ఒప్పుకున్నాడు. అండ్ తర్వాత ఇంకా స్నానం చేయించేసి పౌడర్ అయితే రాసాను. అండ్ అక్కడ బ్లడ్ వచ్చిందనమాట కట్ అయ్యి. సో ఇంకా ఏం చేయాలో నాకైతే ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్, ఏం తోచలేదు. మా మమ్మీకి కూడా కాల్ చేస్తే మా మమ్మీ తీయించవచ్చు ఏం పర్లేదు అని చెప్పింది. ఇంకా అందుకే ఫస్ట్ ఆ వాపు తగ్గడానికి జస్ట్ వాడి పెయిన్ తగ్గడానికి ఐస్ క్యూబ్స్ పెట్టాను. అంటే వెల్ మా హస్బెండ్ రెడీ అవుతున్నారు, ఈ లోపు వాడికి మేజర్గా నార్మల్గా ఐస్ పెట్టి అక్కడ చల్లగా ఉంటుంది కదా, అండ్ బాగా ఒలిసిపోయింది. యాక్చువల్లీ ఇది అట్లా మార్నింగ్ తీసేద్దామని జస్ట్ మనం పెట్టి ఎన్నో డేస్ కూడా అవ్వలేదండి, జస్ట్ టూ డేస్ అయింది. సో ఈరోజే తీసేద్దాం అనే టైంకి ఇలా అయింది. సో ఇంక అస్సలు లేట్ చేయకూడదు. ఇలా బ్లడ్ క్లాత్ వేసిన with in one hour two అవర్స్లోనే అది గోల్డ్ స్మిత్ దగ్గరికి తీసుకువెళ్తే వాళ్ళు ఈజీగా కట్ చేసేస్తారు.
తెలిసి
అలా వదిలేస్తే వన్ డే కానీ ఒక పూట కానీ నైట్ అంతా వదిలేస్తే అదంతా బ్లాక్గా అయిపోయి సమ్టైమ్స్ ఫింగర్ తీసేయాల్సిన పొజిషన్కి వచ్చేస్తుందంట మా హస్బెండ్ చెప్పారు. సో తర్వాత ఈ లోపు వాడు ఇంకా నొప్పి నొప్పి అమ్మ అంటున్నాడు అని చెప్పి వెన్నపూస ఫ్రిడ్జ్లోంచి తీసి చల్లగా రాసాను. ఈ లోపు మా హస్బెండ్ అయితే రెడీ అయ్యారు. ఇంకా మేము గోల్డ్ స్మిత్ అలా చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే ఈజీగా కట్ చేసేస్తారు. సో అక్కడికైతే వెళ్ళబోతున్నాము. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, నేను చేసిన తప్పు మీరు అస్సలు చేయొద్దు. పిల్లలు ఇష్టపడుతున్నారు కదా అని చెప్పేసి ఒక చిన్న రీజన్తో మనము ఫింగర్కి రింగ్స్ అలాంటివి కొంచెం టైట్గా ఉన్నవి పెట్టి వదిలేయకండి. సో నేను అట్లాగే ఎన్నో డేస్ కూడా అవ్వలేదు, విత్ ఇన్ టూ డేస్ అంతే. సో తర్వాత మేము ఆ టూ అవర్స్ పడిన బాధ, వాడు పడిన బాధ ఇంత అంత అయితే కాదు. సో ఇక్కడ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళినా కూడా వాళ్ళైతే చాలా ఈజీగా విత్ ఇన్ వన్ మినిట్లో కన్నా తక్కువ టైంలోనే సెకండ్స్లోనే తీసేశారు. బట్ మేము ఇంటి దగ్గర పడ్డ బాధ అది చాలా ఎక్కువ. సో చూసారు కదా, వాడికి ఒక సైడ్ లాలీపాప్ ఇచ్చి తీయించేసాము. చూసారంటే వాడి ఫింగర్ ఎట్లా అయిపోయిందో.
వీడియో. సో ఇప్పుడైతే నాకు కొంచెం నవ్వు అనేది ఫేస్లో వస్తుంది, కానీ అప్పుడైతే ఇంకా ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. రింగ్ అనేది అంత డేంజర్ పిల్లలకి పెట్టి ఉంచడము. విత్ ఇన్ పెట్టామంటే ఫంక్షన్కి వెళ్ళి వచ్చామా తీసామా అన్నట్టు ఉండాలి, కానీ మనం డేస్ డేస్ ఉంచామా అంటే అది చాలా ప్రమాదకరం. సో మేము అట్లాగే ఏంటంటే నార్మల్గా అలా పెట్టాము. సో పెట్టిన తర్వాత నైట్ తీసేద్దాం అనుకునేసరికి వాటితో పాటు మేము పడుకుని పోయేవాళ్ళం, లేట్ నైట్ అవ్వడము అలసిపోవడం వల్ల. సో మార్నింగ్ లేసేసరికి ట్రై చేస్తుంటే వాడు లేయడానికి ఏడుస్తూ ఉండేవాడు. డిస్టర్బ్ ఎందుకు స్లీప్ చేయడం అని చెప్పేసి అలా వదిలేసాం. టూ త్రీ డేస్కి అంత టైట్ అయిపోయి అంత పెద్ద ఇలా అయిపోయింది. అమ్మో! అసలు తలుచుకుంటేనే చాలా, అంటే చిన్న చిన్నవి ఇవి మ్యాటర్స్ పిల్లలకి, బట్ అది కొంచెం సీరియస్ అవుతుంది. మా చిన్నోడు ఆడుతున్నాడు, కొంచెం నా సౌండ్ని ఇగ్నోర్ చేసేయండి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఎవరైతే మనం చాలా సింపుల్గా తీసుకుంటాం, రింగే కదా సర్లే ఉంచుకొని ఒక టూ డేస్లో తీసేద్దాం అట్లా అనుకుంటాం, కానీ అది చాలా డేంజర్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒకవేళ అలాగా స్ట్రక్ అయిపోతే వెంటనే గోల్డ్ స్మిత్ గోల్డ్ స్మిత్తో తీయించండి, అలా ఉంచేయద్దు. సో ఒకవేళ టైట్ అయితే, లేదు అంటే ఎప్పటికప్పుడు తీసేయండి, అంతేగాని అసలు నార్మల్గా కాదు, చాలా భయం వేసిందండి. అంటే నాకు తెలీదు, మా హస్బెండ్కి తెలీదు అట్లాంటివి. సో ఇంకా పై చాలాసేపు ట్రై చేసాము, ఇంకా పెయిన్ చాలా విధాలుగా కూడా ట్రై చేసాము, ఇంకా కట్ చేయించేసాము, రింగే కదా. సో వాడు హ్యాపీనెస్ ముఖ్యము అంటే వాడు పెయిన్ రాకుండా తీయడం ముఖ్యం అని చెప్పేసి అట్లా తీయించాము. సో మాకైతే ఇంకా హాఫ్ డే మొత్తం ఇంకా వాడితోనే సరిపోయింది. సో ఇంకా మా నిక్కి గారు చాలా బెటర్, ఎందుకంటే చాలా ఓర్చుకుంటాడు. వీడియోలో చూసారంటే అక్కడక్కడే ఏడ్చేవాడు తప్ప, బాగా పెయిన్ వస్తే తప్ప నార్మల్గా వాడు బాగానే ఉండేవాడు. చా వాడు యాక్చువల్లీ అంత సెన్సిటివ్ కాదు. అదే మా చిన్నోడు అనుకోండి, ఇంకా నేను ఇంకా అంతే, ఇంకా ఇంత ఉన్నదే ఇంత అలా ఏడుస్తాడు. ఇంకా చిన్నదైతే ఇంక మామూలుగా ఉండేవాడు కాదు మా చిన్నోడైతే. ఇంకా మా పెద్దోడు కాబట్టి అమ్మో కొంచెం చాలా ఓర్చుకున్నాడు నిజంగా. సో అందుకే పిల్లలకి అసలు రింగ్స్ అనేది పెట్టద్దు. నా లైఫ్లో ఫస్ట్ టైం ఫేస్ చేస్తాను. ఇంకా రింగ్స్ జోలికి అసలు ఫంక్షన్స్ కూడా పెట్ట పెట్టను ఇంకా నాకు తెలిసి, అంత ఫేస్ చేసాం. అంటే అది మార్నింగ్ మార్నింగే కదా, టెన్ అట్లా జరగడం వల్ల బయట షాప్స్ కూడా తీయలేదు. వీడేమో ఏడ్చేసేవాడు, అది బ్లడ్ వచ్చేసేది. సో అంటే జరిపిన వాడు ఫింగర్ ఏడుపు, అది ఎక్కడ ఎక్కడికో తిరిగాం తెలుసండి. ఇంకా వాళ్ళకి ఫోన్ చేసి, అంటే కొంచెం గోల్డ్ స్మిత్స్లో కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారనుకోండి కొంచెం జాగ్రత్తగా తీస్తారు కదా అని చెప్పి మా వాళ్ళకి అందరికీ ఫోన్ చేయడం, ఎవరు తెలిసిన వాళ్ళు ఉన్నారా అని చెప్పి తెలిసిన వాళ్ళకి ఒక టూ త్రీ షాప్స్ తిరిగి, అప్పుడప్పుడే షాప్స్ ఓపెన్ చేసేవారు, ఎక్కడ దొరికేవారు కాదు. ఇంకా ఆఖరికి మార్కెట్ దగ్గరికి గణేష్ అని చెప్పి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. సో వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే అది దూరమైనా అక్కడికి వెళ్ళి వాళ్ళ చేత జాగ్రత్తగా తీయించాము. ఎంత ప్రాసెస్ చేసాం తెలుసండి. ఇంక దాంతో మా హస్బెండ్ అయితే తిట్లే, ఇంకా నువ్వు అసలు ఎందుకు పెట్టావు ఏంటి, ఇంత చూడు ఎంత అయిందో అలా. సో అలాగా ఫేస్ చేసాము. చెప్తుంటేనే మీరు వీడియోలో ఆల్రెడీ చూసుంటారు ఎంత ఫేస్ చేసామో, ఎన్ని ఇది రకాలుగా మేము చేసాము. సో అందుకే రింగ్స్ అనేది పిల్లలకి అస్సలు పెట్టకపోవడమే మంచిది. అసలు ఫంక్షన్స్ కూడా వాళ్ళు ఏముంటుందండి కుదురుగా. సో మా లైఫ్లో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ మీతో షేర్ చేసుకున్నాను. సో సరే ఉంటాను, bye, see you in next video, bye bye.